తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to ManamTV. నా పేరు వలి. లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే వలి గారు.
రజనీ గారు, డిప్యూటీ సీఎంగా అలాగే ఐదు శాఖల మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఒక వార్త వింటూ ఉన్నాము. ఒక స్పెషల్ ఆఫీసర్ని తెప్పించుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. సో ఓఎస్డీగా కృష్ణతేజ గారు రాబోతున్నారని చెప్పి పెద్ద ఎత్తున వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. ఏరికోరి మరి కేరళలో ఉన్నటువంటి కృష్ణతేజ గారిని తీసుకురావడానికి కారణం ఏం కనిపిస్తుంది? ఆయనే కావాలని ఎందుకు పట్టుబడుతున్నట్టు మీ దగ్గర ఉన్న సమాచారం?
సార్, ముఖ్యంగా ఈ కృష్ణతేజ ఐఏఎస్ అనే వ్యక్తి ఒక పల్నాడుకి సంబంధించి చిలకలూరుపేట గ్రామానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి అండి. సో చిలకలూరుపేట ఊరికి. సో అదే రకంగా ఇతను గతంలో కేరళలో కుట్టినాడు ఆపరేషన్ అని, లేకపోతే క్యాపికో ఆపరేషన్ అని, ఇవన్నీ కూడా అంటే మనం భరత్ అనే నేను అనే ఒక సినిమాలో మనం చూస్తాం. కానీ భరత్ అనే నేను సినిమాలో లాగా ఏదైతే గతంలో ఒక ఆ ఏరియా అనమాట, అతను ఏదైతే కేరళకు సంబంధించిన ఒక ఏరియాలో ఉన్నారో ఆ ఏరియాలో ఒక వరద ఉద్రిక్తత పరిస్థితి, అంటే రెండు వేల పద్దెనిమిది ఆ టైంలో అనుకుంటా, బాగా వరద వల్ల కొట్టుకుపోతున్నటువంటి ఊళ్ళని నలభై ఎనిమిది గంటల్లో రెండున్నర లక్ష మందిని ఆ ఏరియాలో మొత్తాన్ని కాపాడాడు ఫేస్బుక్ ద్వారా కొంత హల్చల్ ఇన్ఫర్మేషన్ అంతా సెక్యూర్ చేసి.
ఓకే.
సో అదే రకంగా క్యాపికో ఆపరేషన్ అండి, అది వచ్చి కేరళ కేరళ ఒక సముద్రం మధ్యలో ఒక కువైట్ కి సంబంధించినటువంటి కొంతమంది దళారులు ఒక సెవెన్ స్టార్ హోటల్ లాంటిది కట్టారు. సో దానికి తీర ప్రాంత నిబంధనలకు విరుద్ధంగా కట్టకూడదు, మరి అది ఎలా కడతారు అంటూ అప్పట్లో అక్కడ ఉండేటటువంటి మత్స్యకారులు, మేము ఇక్కడ చేపలు పట్టుకునే వాళ్ళం, వీళ్ళు ఇలాంటి కట్టడాలు కట్టడం వల్ల అక్కడ ఏరియా అంతా కలుషితం అయిపోయి చేపలు చేపలన్నీ చనిపోయే పరిస్థితి వస్తుంది, ఇక్కడ మాకు ఉపాధి అనేది లేకుండా పోతుంది, ఇది అసలు పర్మిషన్ లేదు అంటూ వాళ్ళు హైకోర్టుని సుప్రీంకోర్టుని ఆశ్రయించారు. అక్కడ వచ్చింది రెండు వేల ఇరవై జడ్జిమెంట్ ని. దాని తర్వాత కరోనా టైంలో ఇంప్లిమెంట్ చేయలేని పరిస్థితులు. ఆన్ the spot లో అప్పుడు కొత్తగా జాయిన్ అయినటువంటి కలెక్టర్ అక్కడ కేరళ పరిసర ప్రాంతాల ఏరియాలో అతను దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాడు. వండర్ ఏంటంటే మామూలుగా కట్టడాలు ఏమైనా ఉంటే బుల్డోజర్ తో పగలు కొట్టిస్తాం. ఆ బుల్డోజర్ కి అయ్యే పెట్రోలు, ఆ బుల్డోజర్ కి ఆ డ్రైవర్ కి నడిపేటటువంటి వ్యక్తికి ఇచ్చే జీతాలు, దానికి అయ్యేటటువంటి ఖర్చు, ఇవి కూడా ఆ బిల్డింగ్లు కట్టిన వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేపి చేయించి పడగొట్టడం.
ఓకే.
అంటే ప్రభుత్వ ఖజానా నుంచి ఒక్క రూపాయి కూడా వేస్ట్ చేయలే. సో అంత గొప్పగా పనిచేసినటువంటి వ్యక్తి ఆ టైంలో వరద బాధితుల్ని ప్రాణాలకు తెగించి నలభై ఎనిమిది గంటల్లో రెండున్నర లక్షల మందిని పునరావాసాలకి, తీర ప్రాంతాల్లో జరుగుతున్న వరద ఉధృతి పునరావాసాలు కల్పించినటువంటి పరిస్థితి.
ఓకే. ఓకే.
వీటన్నిటికంటే మించి అతనికి ఆంధ్ర క్యాట్ వచ్చిద్దండి, కానీ అతను కేరళ సెలెక్ట్ చేసుకున్నాడు. ఎందుకంటే ఇక్కడ రాజకీయాల్లో ఒత్తిడి ఎక్కువ, ఈ పని చేయండి, వాళ్ళు మన తాలూకానే, ఇదిలా చెయ్యొద్దు, ఇదిలా పగల కొట్టద్దు, వీళ్ళు వాళ్ళు వాళ్ళు వీళ్ళు అంటూ కొన్ని కొన్ని ఎట్లా అంటే కొంత ప్రెజర్ పెట్టేస్తారు, కొంత డబ్బుతో లొంగేస్తామా లొంగ పెట్టేద్దామా అని అనుకుంటారు. ఇవన్నీ కాదు, నేను కేరళ సెలెక్ట్ చేసుకుంటానంటూ కేరళ క్యాడర్ ని సెలెక్ట్ చేసుకున్నాడు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోవాలండి, ఇప్పుడేదో పవన్ కళ్యాణ్ గారు అతన్ని సెలెక్ట్ చేసి ఓఎస్డీగా వేసుకున్నాడు అనేది అవాస్తవం.
ఓకే.
రెండు వేల పంతొమ్మిదిలో పవన్ కళ్యాణ్ గారు ఓడిపోయినప్పుడు ఈ కేరళలో ఉన్నటువంటి కలెక్టర్ ఎవరైతే కృష్ణతేజ, ప్రత్యేకించి సార్ ని కలిసి, సార్ మీ ఆలోచన చాలా గొప్పది, అది కేరళలో ఇంప్లిమెంట్ అవుతుంది, మీ సిద్ధాంతాలు నేను చూశాను, భాషకి ప్రాధాన్యత ఇవ్వడం, తర్వాత మతాలకి అతీతంగా ఉండడం, తర్వాత జాతిని గౌరవించుకుంటూ పోవడం, తర్వాత ఈ రకంగా ప్రాంతాలని డెవలప్ చేసుకుంటూ పోవడం, ఎటువంటి ద్రా రాగ విద్వేషాలు లేకపోవడం, ఇవన్నీ కేరళలో ఇంప్లిమెంట్ అవుతున్నాయండి. మీ సిద్ధాంతాలతోనే మీరు నమ్ముకోండి, ఇవాళ కాకపోతే రేపైనా గెలుస్తారు. రాష్ట్రం బాగుపడాలంటే ప్రతి ఒక్కడు మీ సిద్ధాంతాల్ని గౌరవించి ఆచరించితే మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధించినట్టే. అదేదో స్టాలిన్ సినిమాలో చిరంజీవి గారు అడుగుతారు, నువ్వు ఒకరికి సాయం చేసి ఆ సాయం చేసిన వ్యక్తిని మరో ముగ్గురికి సాయం చేయమని చెప్పు అనే, అదే రకంగా ఈ సిద్ధాంతాలు ఈ సిద్ధాంతాలు మీరు ఫాలో అవ్వాల్సిందే అంటూ మాకు పలుమార్లు గుర్తు చేస్తారు.
అవును అవును.
ఓడిపోయిన ఆ సిద్ధాంతాలనే కాపాడుకున్నాడు కాబట్టి ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగుకి man of the match, game changer గా నిలబడ్డాడు. అదే మాట అతను ఓడిపోయినప్పుడు
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత మేడం, ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత నేరుగా కృష్ణతేజ్ గారే కలిసారా పవన్ కళ్యాణ్ గారిని?
లేదు సార్, కృష్ణతేజ గారికి ఆ, ఒక అవార్డు వచ్చింది, జాతీయ అవార్డు. ఆయన డ్రగ్స్ కి విరుద్ధంగా కేరళలో డ్రగ్స్ అవన్నీ ఉండకూడదు, పిల్లలకి అది చాలా ఇబ్బందికర పరిస్థితులు, బాలల హక్కుల కమిషన్ కి సంబంధించి ఒకటేదో ఆయనకి నేషనల్ అవార్డు ఇస్తున్నారని పేపర్లో వేసి చూస్తే, అంటే పేపర్లో చూసిన తర్వాత కృష్ణతేజను పిలిపించండి, అప్పట్లో మనకి చాలా గొప్పగా ఆ రోజు వచ్చి నాకు కొంత మెసేజ్ అందించాడు, అతన్ని పిలిపించండి అంటూ పవన్ కళ్యాణ్ గారే కృష్ణతేజని పిలిపించారు. అంటే ఇక్కడ ఒకటి గమనించండి సార్, కష్టకాలంలో రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినప్పుడు అన్నకి ధైర్యాన్ని నింపి అన్న ఆదర్శాలు ఇలా ఉంటాయి, ఇలా ఉంటాయి, ఇలా చేయండి అన్న, ఇలా చేయండి, మీరు గట్టిగా నిలబడతారు, నాకు కూడా అవే సిద్ధాంతాలు అవే ఆదర్శాలు, అందుకే నేను ఆంధ్రాలో ఉండలేక కేరళకి వెళ్ళిపోయాను, మీరు అలాగే ఉండండి, కష్టంగా ఉంటుంది కానీ నిజం ఎప్పుడు కఠినంగా ఉంటుంది, నిజం నిప్పు లాంటిది, కానీ ఇది యథార్థం అంటూ అతనికి ధైర్యం చెప్పిన వ్యక్తి అతను గెలవగానే తప్పట్లు కొట్టడానికి రాలేదండి.
ఓహో.
ఏదైతే పవన్ కళ్యాణ్ గారికి రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఇన్సిడెంట్ గుర్తుందో దాన్ని గుర్తుపెట్టుకొని ఒక నిజాయితీ గల అధికారి కావాలి, ఒత్తిడికి లోనవ్వని అధికారి కావాలి, డబ్బులకి లంచాలకి పడని అధికారి కావాలి.
ఓకే
అటువంటి యువకుడు, ఒక వివేకానందుడు లాంటి వ్యక్తి నా వెనకాల ఉండాలి అనుకున్నాడు. That is none other than Krishna Chaitanya అండి. సో ఆ కృష్ణతేజ కృష్ణతేజ అనే వ్యక్తి అన్న
ఓకే. అంటే పవన్ కళ్యాణ్ గారు కృష్ణ వీళ్ళిద్దరి కాంబినేషన్ ఇక సూపర్ హిట్ కాబోతుందని చెప్పి, అంటే మీరు ఎగ్జాంపుల్స్ కూడా కొన్ని చెప్పారు కాబట్టి అలా అనిపిస్తుంది, అంతే అంటారా?
సార్, అవినీతి మచ్చ అన్న మీద జల్లాలని కుట్ర కోణంతో ఎదురు చూస్తున్నటువంటి వైసీపీ ఇంకా కూడా అసెంబ్లీలో, సెక్రటేరియట్లో జగన్ తాలూకా అనుచరులు, జగన్ గారి కోవట్లు, జగన్ గారి మనుషులు ఎక్కడ ఎవరు దొరికితే వాళ్ళని కోట్లకి కోట్లకి కొనేసి దొంగ సంతకాలు పెట్టించి ఏదో ఒక రకంగా వాళ్ళని రోడ్డుకి ఇడ్చాలని చూస్తున్న నేపథ్యం అయితే జరుగుతుంది.
ఓకే.
అంటే ఇప్పుడు ఆ, అన్న అన్ని చూసుకోలేడు కదా సార్. పంచాయతీ వింగ్ అంట కొత్తది, ఇప్పుడు ఇప్పుడే రాజకీయంలోకి పూర్తిగా ఆయన పవర్ లోకి వచ్చింది. ఇప్పుడే పేరులో పవర్ స్టార్ ఉన్నా ఇప్పుడు పవర్ వచ్చింది. ఆ పవర్ లో ఉండేటటువంటి పంచాయతీలో ఎన్ని స్కామ్లో, ఎన్ని స్కీమ్లో ఫోర్టీన్త్ కమిషన్ డబ్బు ఎంత పక్కదో పట్టించాడో, ఫిఫ్టీన్త్ కమిషన్ ఫండ్స్ ఇంకా ఎందుకు జనరేట్ అవ్వట్లేదు, ఆయన దాన్ని ఎటు మళ్ళించాలి, అసలు ఏంటి అనేది పూర్తిగా తెలుసుకోవాలంటే తన చుట్టూ ఉండే అనుచరులు కూడా, ఉండే అధికారులు కూడా నిజాయితీగా అన్న మీద అభిమానంగా అన్న సిద్ధాంతాల్ని గౌరవించే వాళ్ళు ఉంటే మాత్రమే అన్న నిజాయితీ పరుడుగా స్వచ్ఛంగా బయటికి రాగలుగుతాడు.
ఓకే.
లేకపోతే అన్న మీద కూడా అవినీతి ముద్ర వేయాలని చూసేటటువంటి గుంట నక్కలు గోతికాడ నక్క ఎదురు చూస్తున్నట్టు ఎదురు చూస్తున్నాయి. ఇటువంటి అప్పుడు ఒక కంచు కోట లాంటి వ్యక్తి ఈ రోజు కృష్ణతేజ. ఆయన ఎంత నిజాయితీగా పరిపాలన చేస్తాడు, అన్న ఎంత అవినీతి రహిత పరిపాలన అంటే ఎలా ఉంటుందో చూపిస్తాడు. సో వీళ్ళిద్దరి కాంబినేషన్ సూపర్ హిట్ అండి. హండ్రెడ్ డేస్ ఫంక్షన్ అయ్యాక మనం నో డౌట్ అన్న తనకి తగ్గ వ్యక్తినే సెలెక్ట్ చేసుకున్నాడు. యువరక్తం, ఎంత దూరమైనా వెళ్ళి పోరాడగలుగుతాడు. ఏది నిజం ఏది అబద్ధం యథార్థాన్ని అన్నకి చెప్పగలిగే వాళ్లే అన్నకి ఇష్టమైన వ్యక్తులండి. ఈ రోజు పది సార్లు వాళ్ళని
ఇప్పుడు పాలన పాలనలో తన మార్క్ ఇప్పటికే చూపిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. మొన్న ఒక పాప మిస్ అయిపోయిందని చెప్పి ఒక తల్లి ఆవేదన చేస్తే వ్యక్తం చేస్తే ఆన్ the spot పోలీసులకు ఫోన్ చేసి ఈ కేసు మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టండి అన్నారు. ఆ తర్వాత ఇప్పుడు జనసేన మంత్రులు నిర్వర్తించే శాఖలకు సంబంధించి ఒక క్యూఆర్ కోడ్ కూడా రిలీజ్ అయింది మేడం. దాన్ని స్కాన్ చేస్తే మీ సమస్య ఏంటో నేరుగా చెప్పుకోవచ్చు అని చెప్పి లేటెస్ట్గా ఒకటి రిలీజ్ చేసిన పరిస్థితి కూడా చూసాం. సో పవన్ కళ్యాణ్ గారి మార్క్ అయితే ఇప్పటికి స్పష్టంగా కనిపిస్తోంది.
ముఖ్యంగా జనవాణి ద్వారా జనాల సమస్యలను తెలుసుకోవాలని రెండు చోట్ల ఓడిపోయినా ఓడించిన ప్రజల సమస్యలేంటో వాళ్ళ వాళ్ళ కుటుంబంలో సభ్యుడిలాగా తెలుసుకోవాలనుకున్నప్పుడు వైజాగ్ లో కానిస్టేబుల్ ఆపారా, ఎస్పీలు ఆపారా, డిఎస్పీలు ఆపారా, హోటల్లో బంధించి నువ్వు బయటికి రావడానికి లేదు, నువ్వేమన్నా కార్పొరేటరా, ఇవి నువ్వేమన్నా బుడింగివా, నువ్వెంత నీ బతుకెంత అని మాట్లాడిన మురిగిన కుక్క ఈ రోజు అసెంబ్లీ గేటు తాకగలవా అని మాట్లాడిన మురిగిన కుక్క ఈ రోజు గడప దాటి బయటికి రాలేని పరిస్థితి. ఈ రోజు అన్న స్థాయి ఏంటో అన్న స్థానం ఏంటో అన్న మాట్లాడకపోవచ్చు, మీలాంటి వాళ్ళకి సమాధానం చెప్పలేకపోవచ్చు, కానీ మేమున్నాం. మా అన్న గురించి ఒక్క మాట అన్నా ఈగ వాలిన తాట తీసి ఎండబెట్టడానికి సైన్యం సిద్ధం. ఇదే గతంలో ఎలక్షన్ అప్పుడు ప్రకటించిన యుద్ధం. మీరు సిద్ధం అన్నారు కదా, రండి యుద్ధానికి మేము సిద్ధం అంటూ మా అన్న ప్రకటించిన దానికి సైన్యం నిలబడి ఆయనకి భారీ మెజారిటీ ఇచ్చి ఇరవై ఒక్క సీట్లో ఇరవై ఒక్క చోట్ల గెలిపించి నూట డెబ్బై ఐదు చోట్ల నిజాయితీగా పనిచేసినటువంటి సైన్యం ఈ రోజు జన సైన్యం అండి. సో అటువంటి అన్న ఈ రోజు జనాల సమస్యలు తెలుసుకోవడానికి ఆయన గొప్ప అధికారం ఆయన చేతిలో ఉంది. అధికారాన్ని దుర్వినియోగం చేయడం అంటే ఇవాళ కూడా వారాహి మాత దీక్ష దీపున్నారు అన్న.
అవును
ఆ రోజు అన్న వస్త్రధారణ మేము చూసాం. అన్న గెలిచినప్పుడు అంటే ఓడిపోయినప్పుడైనా సరదాగా నవ్వుతా జగన్ నువ్వు గెలిచావని విర్రవీక్ అనేవాడు గెలిచాక గెలిచాక చాలా నిబద్ధతగా చాలా డిసిప్లిన్ గా ముఖంలో నవ్వు కనపట్లేదండి. అన్నను చూస్తే మాకైతే ఒక లక్ష్మీ నరసింహస్వామి కనపడేస్తున్నాడు. అసలు పలకరించాలన్నా దగ్గరికి పోవాలన్నా ఆయనని చూస్తే చాలా భయం వేస్తుంది సార్. ఎందుకంటే బరువైన బాధ్యతలు ఆయన భుజస్కంధాల మీద ఉన్నాయి. అది ఆయన ముఖంలో కనపడుతుంది. భయం అనేది నాకు భయంగా ఉంది అన్నాడు చూడండి గెలిచిన తర్వాత. మీరు గమనించారా వలి గారు ఆ పదాన్ని?
అవునవును అవును అవునవును
ఓడిపోయినప్పుడు కూడా గట్టిగా నిలబడిన మా అన్న గెలిచాక నాకు భయంగా ఉంది, నా మీద భయంకరమైన బాధ్యత ఉంది, దాన్ని కాపాడుకోవాలి, దాన్ని నిలబెట్టుకోవాలి, ప్రజలు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని విశ్వాసాన్ని పెంపొందించుకోవాలి అని పడే తపనలో అతను చాలా సీరియస్ గా హార్డ్ వర్క్ చేస్తున్నాడండి.
ఎస్ ఎస్
జనాల సమస్యల్ని ఏసీ రూమ్ నుండి పరిష్కరించడం కాదు, మా పార్టీ ఆఫీస్ గేటు బయట తాటాకులతో ఒక పందిరి లాగేశారు, అక్కడ కూర్చొని కుర్చీలో జనాల సమస్యలు విన్నాడు.
ఓకే
ఆ రోజు జనాల సమస్యలు వింటే ఏ పోలీసులు అయితే నెట్టేశారో ఈ రోజు పోలీసులు మా అన్న చుట్టూ ఉన్నారు, మా అన్న కుర్చీలో కూర్చొని సమస్యలు పరిష్కరిస్తున్నాడు సార్. అంటే ఇదే సార్ విధి.
అవును
ఎక్కడి నుంచి వచ్చాడో ఆయన అక్కడికే వెళ్ళిపోయాడు బెంగళూరుకి. ఏదైతే జనాలకు చేయాలనుకున్నాడో జన సైనానిగా ఈ రోజు మా అన్న అది చేయగలుగుతున్నాడు.
ఓకే
నిస్వార్థమైన కోరికని భగవంతుడు కూడా తీరుస్తాడు అనడానికి ఇదే తార్కాణం సార్.
యా చూద్దాం మేడం, మంచి పాలన వైపు ఆంధ్రప్రదేశ్ వెళ్తున్నట్టుగా ఆ సిమ్టమ్స్ కనిపిస్తూ ఉన్నాయి. సో భవిష్యత్తులో ఇంకా ఎంత గొప్ప మార్పులు పరిణామాలు కనిపిస్తాయో చూద్దాం. Thank you very much Rajini గారు.
నమస్తే.